ఇంత అవకాశం ఇచ్చిన జోసెఫ్ గారు పాస్టర్ గారికి వందనాలు, శ్రావణిక గారికి కూడా వందనాలు. నా చిన్న సాక్ష్యం ఏంటంటే, చిన్న నా ఊహ తెలిసిన కాడి నుంచి నేను క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికి కూడా అంత నమ్మకంగా లేకుండా ఉండేవాడిని అనమాట. మా అక్క వాళ్ళు పెళ్ళైనంత వరకు అన్నింటిలో నేను ముందుగా ఉంటూ దేవుళ్ళు నడిచేవాడిని. ఎప్పుడైతే వాళ్ళు నా దగ్గర నుంచి దూరం గెలిపారో అప్పుడు కూడా నాకు ఇష్టానుసారంగా నేను జీవించడం మొదలుపెట్టేవాడిని. అంటే ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు లేరనమాట. నానమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉండేవాడిని. అలా చాలాసార్లు అక్కడి నుంచి సిటీ తీసుకురావడం, సిటీలో కూడా ఏదో వెళ్తున్నామంటే అమ్మ వాళ్ళతో వెళ్ళడం రావడం అలా చేసేవాడిని. చాలా ఎన్నో అనారోగ్యాలు గుండా భయంకరమైన వ్యాధి గుండా కూడా వెళ్ళాను. మూడు నెలలు హాస్పిటల్లో ఉండి లేని పరిస్థితులుగా అయిపోయింది. అది కూడా నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో. అయినప్పటికీ ఎంతో చాలా కష్టంతో ఫ్యామిలీ చాలా సఫర్ అయ్యారు నన్ను చూసి. ఇంకా అవలేరేమో, ఇంకా కోలుకోలేరేమో అని అనుకున్నారు. ఇంకా ఆ సిచ్యువేషన్ చూసి నేను కూడా ఇంకా బతుకుండడం కూడా వేస్టే, ఇంకా చనిపోవాలి అనే ఆలోచన తలంపులు కూడా నన్ను ఎంతో బాధించేవి కూడా. దాన్ని కూడా దేవుడు ఎంతో అద్భుతంగా స్వస్థత పొందుకుని టెన్త్ క్లాస్ సగంలో ఆపేద్దాం అనుకున్నాను. నేను కూడా టెన్త్ క్లాస్ పూర్తి చేసి ఐటీఐ కూడా కంప్లీట్ చేసే కృపను దేవుడు అనుగ్రహించినందుకు ఆయనకి చాలా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అలా జరిగినప్పుడు కూడా నుంచి కొన్ని రోజులకి బాగుంటుంది, మళ్ళీ తర్వాత బాగుంటలేదు. ఎక్కువగా టెన్షన్లు, ఆర్థిక సమస్యలు, ఎన్నో ఇబ్బందులు కూడా నలిగిపోతూ ఉన్నాను. అయినప్పటికీ అలాగే దేవుడి మీద భారం వేసుకుంటూ వెళ్తున్నాను. బాగున్నంత నాకు ఎప్పుడైతే అనారోగ్యంగా ఉన్నంతసేపు దేవుడు బహు దగ్గరగా జీవించేవాడిని. ఎప్పుడైతే బాగుపడిపోయాను అన్న చెప్పు నా ఇష్టానుసారంగా జీవించడం మొదలుపెట్టేవాడిని. దేవునికి సరిగ్గా సమయం కూడా ఇచ్చేవాడిని కాదు. ఫస్ట్లో నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్లోనే నేను బాప్తిసం పొందడం జరిగింది, నాకున్న అనారోగ్యం బట్టి. దాని తర్వాత ప్రతిసారి పడిపోతూ ఉన్నాను, ఆయన లేపుతూ ఉన్నాడు. అయినా కూడా నేను అది ఎక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనే దేని వల్ల జరుగుతుందని ఎప్పుడు పట్టించుకునేవాడిని కాదు. ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో అపనమ్మకంగా ఉండేవాళ్ళు నా జీవితంలో కూడా. అలా జరుగుతూ ఉండగా జోసెఫ్ బ్రదర్ గారు ఒక మా బాబాయ్ వాళ్ళ రెస్టారెంట్కి వచ్చి ప్రార్థన చేశారనమాట. అందరు పాస్టర్ గారిని చూసేవాడిని, అందరినీ చేసేవాడిని, కానీ నాలో అవిశ్వాసం ఎంతో లోతుగా కూరుకుపోయి ఉండేది. వస్తున్నారులే, చెప్తున్నారులే, వాళ్ళదొక టైంపాస్, మనదొక టైంపాస్, అది మూడు గంటలు మూడు ముక్కలు అన్నట్టుగా ఉండేవాడిని.
అందరిలో అన్ని పాస్టర్ గారులు చూసి చూశాను. కేవలం ఒక ఇద్దరే ఇద్దరు పాస్టర్ గారులు నా మదిలో ఇప్పటికీ మెదిలిపోతూ ఉంటారు. ఒకటి జోనతన్ పాస్టర్ గారు, ఆయన మా ఊరు మందలపురం హెబ్రోన్కి సంఘానికి ఆయన. రెండు ఆయన జోసఫ్ గారు. ఈయన చూసినప్పుడే నన్ను నేను అసలు ఏంటని పరిశీలించగలిగాను. అలా దేవుడు నాతో మాట్లాడిన మాటలు బట్టి నేను కోలుకోగలిగాను. అప్పుడు కూడా చాలా నిస్స నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. ఎంతో చాలా ఎంతో టాలెంట్ ఉన్నప్పటికీ మనిషి ఎక్కడ దూకినా పడిపోతారనడానికి కొన్ని కొన్ని కారణాలు కూడా ఉంటాయి. అవి చెప్పుకో ఉండొచ్చు, చెప్పుకునే ఉండొచ్చు. అలా నాకు చెప్పుకున్న దాంట్లో కొన్ని నేను జోసఫ్ గారితో చెప్పుకున్నాను. ఆయన ఎంతో ఆదరణ, ధైర్యాన్ని, దాంతో కూడా వాక్యము నన్ను ఎంతగానో బలపరిచాయి. అలా బలపరుస్తూనే ఆయన చెప్పిన ఒక్క మూడు రోజుల్లోనే నీవు నువ్వు విశ్వాసం పొందు, నువ్వు నమ్మినట్లయితే ఎప్పుడు ఎప్పుడు కూడా నువ్వు కృంగిపోవు, ఉండేకొందు లేవనెత్తుగా ఉంటావు అని చెప్పేసి ఎప్పుడైతే నాకు ఆదరణ అది కలిగించడం జరిగిందో అప్పటి నుంచి నేను అది మొదలు పెడతాం, thank you Jesus అని రాయడం, దాన్ని చూసుకోవడం వల్ల నేను స్టెప్ బై స్టెప్ ఒక రెండు మూడు రోజులు ఏదో మరీ వీక్గా అయినప్పటికి కానించి తర్వాత స్టెప్ నుంచి ఏదో తెలియని శక్తి నన్ను ఆదుకున్నట్టుగా ఒకేసారి ఉజ్జీవింపు రావడం, ఒక పెద్ద సంస్థకి ఒక ఓనర్ ఎలా అయితే ఉండి తన రంగాన్ని ముందు నడిపించగలడో ఒక ఆలోచనతోనే, అలాగే నేనున్న ఒక్కడే అయినప్పటికీ వెనకాల ఫాదర్ లేనప్పటికీ ఆర్థిక సమస్యల నుండి అన్నిటి నుంచి ఎవరు ఎన్నో మాటలు అన్నప్పుడు కూడా పట్టించుకోకుండా ముందుగా నా అంతటి నేను అడిగేస్తున్నప్పటికీ అలా అడిగేస్తూ ముందుగా చాలా అద్భుతం జరిగింది. ఎప్పుడు నేను ఒక్కొక్కరినే ఒక్కొక్కరికి పనిచేస్తూ ఉండేవాడిని. ఎప్పుడైతే నా సొంతంగా పని స్టార్ట్ స్టార్ట్ చేశానో ఒక్కరోజు చేసిన ఒక వారం రోజుల పనిని నేను రెండు రోజులు చేయించేసాను అనమాట. అంత కృప దేవుడు నాకు కుర్రలో కలిగజేయడం, నేను చేసే ప్రతి ఒక్క ఆలోచన కావచ్చు, నడిచి నడవక కావచ్చు, చేసే ప్రతి ఒక్క పనుల ఆలోచనలో కూడా ఆయన్ని ఫస్ట్ ప్రేరేపించుకుని ఆయన ముందు ఆయన ఆయనతో మాట్లాడి నేను పని ప్రారంభించేవాడిని. అలా ఎప్పుడైతే నేను అది మొదలుపెట్టడం జరిగిందో ఇప్పటికి ఈ క్షణానికి ఈ సెకండ్ కూడా నేను అంచెలంచెలుగా దీవించు దీవించగలుగుతూ ఉన్నాను, కేవలం ఆ దేవుని కృప బట్టి. అది మొన్న మొన్న సండే వచ్చినప్పుడు చెప్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఈరోజు నేను రావడం కూడా లేట్ అయిపోయింది, దానివల్ల కూడా కొద్ది ఇబ్బంది పడ్డాను. అయినప్పటికీ సాక్ష్యమే చెప్పుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను కాక కాక.
నాకు చాలా వండర్ అనిపించింది ఏంటంటే, ఈ బ్రదరు చిన్న గృహ కూడికి పెట్టారు. మనకి గాజుల రామా నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ వస్తారు కదా, వాళ్ళ ఇంటికి మీటింగ్ కానీ వచ్చారన్నమాట బ్రదరు. వస్తే ఇట్లా చేయికి హ్యాండ్ ఇస్తాక చేయి వణుకుతుందన్నమాట అయింది. వాళ్ళ అమ్మగారు అంటున్నారు, అసలు ఏం చేయట్లేదు బ్రదరు, చాలా ఇబ్బందిగా ఉన్నది, అసలు ఏం చూస్తుంటే నాకు అర్థం కావట్లేదు, ఏ పని చేసినా రెండు నిమిషాలకే డీలా పడిపోతున్నాడు, స్ట్రెస్ అయిపోతున్నాడు, అసలు ఈ వయసులో ఉండవలసిన జ్ఞానం లేదు ఇది అంటే నేను అన్నాను, లైఫ్లో ఇప్పుడు ఆ మాట అనకమ్మా, నీ బిడ్డ ఎట్లాంటిడైనా కానీ నా బిడ్డ గొప్పోడు, బలవంతుడు, శక్తిమంతుడు అని చెప్పు అని చెప్పి బ్రదర్ గారు చిన్న ప్రేయర్ చేసాం. ఈ రోజు నుంచి మీరు దాసులు కాదు బాసులు మీరు. హల్లెలూయా. మరి ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో తెలియదు కానీ ఆ వర్తమానం వండర్ఫుల్ మెసేజ్. నెల రోజులు కూడా అవ్వలేదు ఇంకా. నిజంగా ఆ రోజు కానీ జాబ్ లేని పరిస్థితులు మూడు రోజుల్లో మొత్తం చేంజ్ అయిపోయింది. వారం రోజుల్లో బాస్ అయిపోయాడు ఆయన. ఆమేన్.